అందరికీ శుభోదయం. ఎంతగానో ఎదురు చూసే తెలంగాణకే ప్రత్యేకమైన బతుకమ్మ పండుగ వచ్చింది. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు మహిళలందరికీ ఎంతో హడావిడి. ఏం చీరలు కొందామా, ఏం నగలు కొందామా, ఏం పిండి వంటలు చేద్దామా, అత్తగారిళ్ళల్లోకి వెళ్ళిన కూతుర్లను ఎప్పుడు తీసుకొచ్చుకుందామా అని ఇటు పనులతోనూ అటు ఆలోచనలతోనూ ఒకటే బిజీ స్త్రీలందరికీ. ఈ బతుకమ్మ పండుగ, ఈ బతుకమ్మను మనం పువ్వులతో చేస్తాం. ఏ దేవునికైనా మనం పువ్వులతో పూజ చేస్తాం, కానీ ఈ బతుకమ్మ పండుగ రోజు మాత్రం మనం పువ్వులనే పూజిస్తాం. ఇది ప్రత్యేకత. అంటే దీనిలో మనం ప్రకృతి ఆరాధనే మనకు కనిపిస్తూ ఉంటది. ఈ బతుకమ్మ పండుగను వెయ్యి సంవత్సరాల నుండి చేసుకుంటున్నట్టుగా మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. మన దేశంలో తంజావూరు ప్రాంతాన్ని పరిపాలించే చోళులు మన వేములవాడ ప్రాంతానికి దండెత్తి వచ్చినారట. వేములవాడ ప్రాంతంలో ఒక పెద్ద శివాలయం ఉండేదట, బృహదీశ్వర ఆలయం అట. ఆ సారస్వతుడనే చోళరాజు దండెత్తి వచ్చినప్పుడు ఆ శివలింగాన్ని చూసి పెకిలించుకొని వెళ్ళి తంజావూరులో ప్రతిష్ఠించినాడట. బృహదీశ్వరుడిని తీసుకెళ్ళినాడట, కానీ అమ్మవారిని మాత్రం అక్కడే అమ్మవారు ఇక్కడే ఉండిపోయినరట. పాపం స్వామివారు లేక అమ్మవారు చాలా బాధపడుతుంటే ప్రజలు చూసి భరించలేక పువ్వులతోని బతుకమ్మలాగా పేర్చి, శివలింగం మాదిరిగానే ఉంటది కదా బతుకమ్మ కూడా, పేర్చి ఆటలతోటి పాటలతోటి అమ్మవారిని సంతోషపెట్టిండ్రట. ఈ రకంగా అప్పటి నుండి బతుకమ్మ ఆడుకోవడం అనేది, బతుకమ్మ పండుగ అనేది మనకు వ్యవహారంలో ఉన్నదని తెలుస్తూ ఉన్నది. ఈ బతుకమ్మ పండుగ రోజు మహిళలందరూ రకరకాల పువ్వులన్నిటినీ ప్రకృతిలో దొరికే గునుగు, కట్ల, గోరంట, తంగేడు, గుమ్మడి ఇట్లాంటి పువ్వులన్నిటిని సేకరించి బతుకమ్మను పేరుస్తారు. పేర్చి బతుకమ్మ పాటలు పాడుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ చుట్టూ తిరుగుతూ ఆడుకుంటారు. ఈ బతుకమ్మ పాటలలో మనకు మన ఆచార వ్యవహారాలు, సంస్కృతి సంప్రదాయాలు మొదలైనవన్నీ మనకు కనిపిస్తాయి. మన పురాణాల నుండి పురాణాలలో ఉండే విషయాలు కూడా ఈ పాటలలో మనము చూడవచ్చు. ఈ బతుకమ్మ ఈ ఉయ్యాల పాటలలో ముందున రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో, హరియన్న వారికి ఉయ్యాలో, ఆపతులు లేవు ఉయ్యాలో, శివయన్న వారికి ఉయ్యాలో, మరణంబు లేదు ఉయ్యాలో అని ఇట్లా ముందున దేవుణ్ణి ప్రార్థించిన తర్వాతనే మిగతా పాటలు పాడతారు. ఆ మిగతా పాటలలో కూడా మనకు ఒక కుటుంబంలో ఎటువంటి విధానాలు ఉండేవి, ఎటువంటి పద్ధతులు ఉండేవి అనేది మనకు తెలుస్తుంది. అమ్మ అమ్మాయిని పెళ్లి చేసి అత్తవారింటికి పంపుతూ పాడే పాట: అత్తమామల సేవ ఉయ్యాలో, భక్తిగా చెయ్యాలే ఉయ్యాలో, బావ బావమరదులను ఉయ్యాలో, భయంతో చూడాలే ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో, తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, అందువలన నీకు ఉయ్యాలో అపకీర్తి వచ్చును ఉయ్యాలో, నలుగురున్న చోట ఉయ్యాలో నవ్వబోకమ్మ ఉయ్యాలో, పది పదుగురున్న చోట ఉయ్యాలో మాట్లాడబోకమ్మ ఉయ్యాలో. ఇట్లా పెళ్ళి అత్తగారింటికి వెళ్ళే అమ్మాయికి బుద్ధులు చెప్పడం అనేది మనకు కనిపిస్తుంది. ఇంకా ఉమ్మడి కుటుంబంలో ఉన్న సం విధానాలు ఎట్లా ఉండేదని కూడా మనకు ఈ పా ఒక పాట ద్వారా తెలుస్తుంది. కలవారి కోడలు ఉయ్యాలో, కనకమాలక్ష్మి ఉయ్యాలో, కడుగుచున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లో పోసింది ఉయ్యాలో, అప్పుడే వచ్చిండు ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కంటి నీరు తీసి ఉయ్యాలో, మీ ఇంటి వారికి ఉయ్యాలో చెప్పిరా పోచల్లె ఉయ్యాలో, తీసుకపో నచ్చిన ఉయ్యాలో, బాధపడబోకమ్మ ఉయ్యాలో అని ఇట్లా అన్నయ్య వచ్చినప్పుడు ఒక చెల్లెలు అతన్ని కాలు కడుక్కోమని చెప్పి చెప్తే అప్పుడు అన్నయ్య నిన్ను తీసుకుపోవడానికి వచ్చిన మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పిరాపో అని అంటాడు. అంటే ఆమె ఇంట్లో ఉన్న అందరికీ మంచ మంచంలో ఉన్నట్టి ఉయ్యాలో, ఓ మామగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చిండ్రు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో, అరుగుల్లో కూచున్న ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చిండ్రు ఉయ్యాలో, మమ్మం పూతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో. ఇట్లా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరినీ, బావలను, తోటి కోడళ్ళను అందరినీ అడిగి తర్వాత భర్తను అడుగుతు అడుగుతుంది. రచ్చలో కూచున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, మాయన్నలొచ్చిండ్రు ఉయ్యాలో, మమ్మం పోతార ఉయ్యాలో. ఇట్లా భర్తను కూడా అడుగుతుంది. అప్పుడు భర్త తల్లిగారింటికి నగలు పెట్టుకొని బాబుని తీసుకొని క్షేమంగా పోయిరా అని అంటాడు. అంటే ఒక ఉమ్మడి కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఎట్లా గౌరవం ఇచ్చేవాళ్ళు అనేది మనకు దీని వలన తెలుస్తుంది.
జనకు నింట్ల ఉయ్యాలో, సత్యజనకు నింట్ల ఉయ్యాలో, పుట్టింది ఆ సీత ఉయ్యాలో, పురుడిల్లు గోరి ఉయ్యాలో, చిన్న చిన్న బొమరిల్లు ఉయ్యాలో, వెయ్య నేర్చింది ఉయ్యాలో, చిన్నవారి తోడ ఉయ్యాలో, ఆడ నేర్చింది ఉయ్యాలో, లక్కాయి కోలలతో ఉయ్యాలో, దంచా నేర్చింది ఉయ్యాలో, పైడి మొ మొంటెలతోటి ఉయ్యాలో, చెరగా నేర్చింది ఉయ్యాలో. ఇట్లా ఒక ఆడపిల్ల ఇంటికి కావలసిన పనులు నేర్చుకుంటూ ఎట్లా పెరిగేది అని మనకు సీతమ్మ అంత రాజుగారి కూతురు అయినప్పటికీ కూడా పనులను నేర్చుకుంటూ పెరిగింది. అంటే ఒక రాజుగారి కూతురే అట్లా పెరిగినప్పుడు ఒక సామాన్య మానవుల పిల్లలు కూడా అట్లనే పెరుగుతారు అని మనకు అర్థమై అర్థమవుతుంది. ఒక రాజుగారు ఎంత బాధ్యతగా అంటే తన ప్రజలను కాపాడుకోవడానికి ఎంత త్యాగం చేసిండు అనేది ఒక పాటలో చూద్దాం. ఉత్తరపు వానలు ఉయ్యాలో, ఉరుముకుంటా గొట్టె ఉయ్యాలో, దక్షిణపు వానలు ఉయ్యాలో, తరుముకుంటా గొట్టె ఉయ్యాలో, ఈ వాన ఆ వాన ఉయ్యాలో, కలవారి పాయ ఉయ్యాలో, కలవారి పాయ ఉయ్యాలో, కట్టదెగి పాయ ఉయ్యాలో, చిన్ కట్టమీది మైసమ్మ ఉయ్యాలో, కట్ట నిలుపావమ్మ ఉయ్యాలో, నీ చిన్న కొడుకును ఉయ్యాలో, ఇస్తవా ఓ రాజ ఉయ్యాలో అని ఇట్లా ఆ మైసమ్మ తల్లి రాజుగారిని నువ్వేమిస్తావు నాకు మరి, నీ సంతానంలో ఎవరినిస్తావు అని అడుగుతది. అడిగితే అప్పుడు రాజుగారు చిన్న కోడలను ఇస్తానని చెప్పి ఒప్పుకొని వచ్చి చిన్న కోడలను నీళ్లు తీసుకురాపో అని అదే చెరువుకు పంపిస్తాడు. అప్పుడు ఆ కోడలు బిందె తీసుకొని ఆ చెరువుకు నీళ్ళ కొరకు వెళ్తది. పాదాలు మునుగచ్చే ఉయ్ ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో, అటేటు బోరాదే ఉయ్యాలో, అగ్గనాలున్నాయా ఉయ్యాలో అని మామగారు ఇంకా లోపలికెళ్ళు, ఇంకా లోపలికెళ్ళు అని ఆ కోడలు నిండా మునిగే వరకు అట్లనే వెళ్ళమంటాడు పాపం రాజుగారు. అంటే ప్రజల కొరకు, దేశం కొరకు రాజుగారు తన కుటుంబంలోని తన కోడలునే త్యాగం త్యాగం చేసిండు. అంటే అప్పుడు రాజులకు ఇంత చిత్తశుద్ధి, ఇంత ప్రజలంటే ఇంత ప్రేమ ఉండేవి అన్నట్టు. మనం బతుకమ్మను పేర్చినప్పుడే పసుపు గౌరమ్మను కూడా చేస్తాం. గౌ మనం బతుకమ్మనే గౌరమ్మలాగా భావిస్తాము. పసుపు గౌరమ్మని చేసి బతుకమ్మ మీద పెట్టుకొని ఆడడానికి వెళ్తారు. ఆడిన తర్వాత చివరికి గౌరమ్మను పంపించే సన్నివేశంలో గౌరమ్మలను ఒక చిన్న ప్లేట్లో వేసుకొని అత్త మామ పట్ల చాలా బుద్ధిష కలిగి ఉండే బుద్ధిమంతురాలవై పుట్టింటికి పేరు తెస్తే మెట్టింటికి మెప్పు తెస్తే అమ్మ నిన్నంపుదునమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ అని ఇట్లా గౌరమ్మను సాగనంపే పాట పాడతారు. తర్వాత ఒకరికొకరు వాయనం ఇచ్చుకొని ఇళ్లలోకి వెళ్ళిపోతారు. ఈ విధంగా తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది ఈ బతుకమ్మ పండగ. ఏమంటారు?